ఈరోజు ఇన్స్టంట్ ఓట్స్ పౌడర్ యూజ్ చేసి తినగలిగేలాగా మిక్స్ చేయబోతున్నాను. సో దానికి బాయిలింగ్ వాటర్ కావాలన్నమాట. సో నేను ఫస్ట్ వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. ఓకే, ఇది మెయిన్గా నేను కిడ్స్ కోసం చేస్తున్నాను. ఇది పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని కొంచెం బెల్లం యాడ్ చేసుకుని, నెయ్యి యాడ్ చేసుకుని లడ్డూలాగా చేసుకోవచ్చు, లేదా వాటర్లో మిక్స్ చేసుకొని గంజిలాగా తాగొచ్చు. అలా మల్టిపుల్ వేస్లో యూజ్ చేసుకోవచ్చు. బట్ పిల్లలకి తినేలాగా నేను కొంచెం హాట్ వాటర్లో మిక్స్ చేసి కొంచెం చల్లారిన తర్వాత ఫీడ్ చేస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు చూస్తే వాటర్ బాయిల్ అయిపోయింది. నేను ఇంకా ఆపేసేసి పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను నేను, తినడానికి తగ్గ తినే తగ్గట్టు. ఒక పూటకే కాబట్టి ఇది సరిపోతుంది. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయండి, అదే సెట్ అయిపోతుంది. దాని తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఇంకా ఫీడ్ చేయొచ్చు. సో ఇలా లంప్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోండి. చేసేసుకొని మూత పెట్టేసేసి కొంతసేపు అయిన తర్వాత చల్లారిన తర్వాత ఫీడ్ చేసేసుకోవడం. డన్. మిక్స్ పౌడర్ ఎలా రెసిపీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేసుకోండి.